భాషలు కూడా నిలిచిపోతాయి. ఏమంటున్నాడు పౌలు? భాషలు నిలిచిపోతాయి అంటే వాటి అవసరం ఆగిపోతుంది. అప్పుడు దానివల్ల నీకేం ఉపయోగం లేదు కదా. చూడండి, భాషల అవసరం ఎప్పుడవుతుంది? నీ ముందున్న వ్యక్తి నీ భాష కాదు, నీకు అతని భాష తెలియదు, అతను నీకు భాష తెలియదు. దేవుని ఆత్మ అప్పుడు ఏం చేస్తాడు? నీ ద్వారా అతని భాష నీతో పలికిస్తాడు. చాలాసార్లు మిషనరీలు వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాళ్ళేమో వేరే భాష ఉంటుంది, ఈ వెళ్ళిన వాళ్ళు తెలుగు వాళ్ళు హిందీ వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళ భాష వీళ్ళకి తెలియదు, వీళ్ళ భాష వాళ్ళకి రాదు. అప్పుడు వీళ్ళు ప్రార్థన చేస్తే సేవకులుగా దేవుడు తన ఆత్మ ద్వారా వాళ్ళ భాషలో వీళ్ళు వాక్యం చెప్పేలాగా దేవుడు ఆ కృపావరాన్ని ఇస్తాడు, ఆ భాషా వరాన్ని. ఒకవేళ ట్రాన్స్లేటర్లు ఉన్నారు ఎక్కడైనా సరే, ఇక ఆ భాష వరంతో పనేమీ లేదు, ఇక అవి నిలిచిపోద్ది ఇక ఆ సమయంలో. అంటే లేదా అని కాదు, ఉంటుంది, కానీ అక్కడ అవసరత లేదు. ఎందుకంటే ట్రాన్స్లేటర్స్ ఉన్నారు కదా. ట్రాన్స్లేటర్స్ ఎవరు లేరు, తర్జుమా చేసేవాళ్ళు ఎవరు లేరు. దేవుడు తప్పనిసరిగా అక్కడ ఆ వరాన్ని అక్కడ వాడతాడు. అందరూ ట్రాన్స్లేటర్ చేసేవాళ్ళు ఉన్నారు, ఉన్నా సరే ఇంక మళ్ళీ దేవుడు అనవసరంగా తన వరాన్ని ఎందుకు వాడతాడు? మీకు అర్థమైందా? అప్పుడు ఆ సమయంలో ఆ భాషల వరం ఏమవుతుంది? ఆగిపోతుంది, నిలిచిపోతుంది. ఆ సమయంలో అవసరం లేదు కాబట్టి. చాలాసార్లు చాలా సేవకులు కానివ్వండి, విశ్వాసులు కానివ్వండి, ఎదుటి ఉంది తెలుగోళ్లే అయినా సరే వీళ్ళు ఏదో భాష మాట్లాడతారు. అట్లాగా దేవుడు తన భాషని వ్యర్థం చేసుకునేవాడు కాదు. మీకు అర్థమైందా? ఎదుటికొని తెలుగోళ్లే, నువ్వు మాట్లాడగలిగేది తెలుగే, ఇక నువ్వు వేరే భాష మాట్లాడి వాళ్ళని ఆ అని నోరు తీపించాల్సిన పనిలేమి లేదు. అట్లాంటి పొరపాటు, అట్లాంటి తప్పుడు పని దేవుడు ఎప్పుడు చేయడు. దేవుడు తన కృపావరాన్ని వృధా చేయడు. ఎప్పుడు వాడతాడు అంటే అక్కడ నీ భాష వాళ్ళది కాదు, వాళ్ళ భాష నీది కాదు, నీకు తెలియట్లేదు కాబట్టి తప్పనిసరిగా దేవుడు ఆ భాష వరాన్ని అక్కడ వినియోగిస్తాడు. అప్పుడు వినియోగించాడు, ఇప్పుడు వినియోగిస్తాడు, భవిష్యత్తులో కూడా అట్లాంటిది అవసరమైతే దేవుడు తప్పనిసరిగా వినియోగిస్తాడు. కాబట్టి భాషలు కూడా కొన్నిసార్లు నిలిచిపోయే అవకాశం ఉంటుంది. కానీ పౌలు అంటున్నాడు, చదువుదాం,
జ్ఞానమైనను నిరర్ధకం.
భాషలైనా నిలిచిపోతాయి, జ్ఞానం కూడా కొన్నిసార్లు నిరర్ధకమైపోతుంది. ఎందుకంటే నువ్వు చెప్పేది వాళ్ళకి అర్థం కాకపోతే ఆ జ్ఞానం కూడా నిరర్ధకమే కదా. ఇంకా
మనము కొంత మట్టుకు ఎరుగుదుము,
జాగ్రత్తగా, మనం కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచిస్తున్నాం.
కొంత మట్టుకు ప్రవచించుదుము. కానీ పూర్ణమైనది
కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణం కానిది నిరర్ధకం అవుతుంది.
పూర్ణము కానిది.
జాగ్రత్తగా వినండి, ఇక్కడ పూర్ణమైనది ఏంటి, పూర్ణం కానిది ఏంటి? పూర్ణమైనది ఏమిటంటే ప్రేమ.
పూర్ణము కానిది అంటే ఇదిగో ఇప్పుడు దాకా చెప్పుకుంటూ వస్తున్నామే వరాలన్నీ. పూర్ణమైనది నీ జీవితంలోకి వచ్చినప్పుడు, అంటే ప్రేమ నీ జీవితంలోకి ఎంటర్ అయినప్పుడు ఈ పూర్ణము కాని వాటి గురించి అంతగా ఆలోచించవు. ఇక అసలైంది వచ్చేసింది, ఇక వీటి అవసరం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. కాబట్టి పూర్ణమైనది కనుక నీలోకి వస్తే, అంటే ఏమిటి పూర్ణమైనది? ప్రేమ నీ హృదయంలోకి నీ జీవితంలోకి రావాలి. అది వస్తే ఈ పూర్ణం కానివన్నీ కూడా ఇక అవసరం లేదు. ఇక నీలో పూర్ణమైనది రాలేదు కాబట్టి వీటి కోసం వెంపర్లాడుతూ కూర్చున్నావు అన్నమాట. పూర్ణం కానిది నువ్వు వెంపర్లాడుతున్నావంటే పరిపూర్ణమైన ప్రేమ ఇంకా నీలోకి రాలేదన్నమాట. అందుకోసం పూర్ణం కాని వాటి కోసం వెంపర్లాడుకుంటూ కూర్చుంటాం. అందుకనే దేవుని సన్నిధి అడిగేటప్పుడు, దేవా నా హృదయంలో ప్రేమ దయచేయి, ఎదుటివారి పట్ల ప్రేమ దయచేయి, అవసరమైతే నా శత్రువును కూడా ప్రేమించగలిగిన ఆ ప్రేమ నా హృదయంలో దయచేయమని అడగాలి. ఇది నిజంగా శ్రేష్టమైన కృపావరం, అన్నిటికంటే విలువైనది. మిగతావి అవసరమే, కానీ దీంతో పోల్చుకుంటే అవి అంత ప్రాముఖ్యమైతే కాదు. ఇంకా చదువుదాము. ఇప్పుడు అంటున్నాడు పౌలు ఈ మాట, నేను పిల్లవాడినే ఉన్నప్పుడు పిల్లవాడిలాగానే మాట్లాడాను అబ్బాయి, పిల్లవాడిలాగానే యోచించా, పిల్లవాడిలాగానే తలంచా. ఇప్పుడు అట్లా కాదు, పెద్దోడిని అయిపోయా. ఏంటి విషయం? అవన్నీ నేను నేర్చుకున్నా, పెద్దోడిని అయిపోయా. ఇప్పుడు పిల్లవాడిని చేష్టలు మానేశా. చాలాసార్లు సంఘాల్లో విశ్వాసులే కానివ్వండి, సేవకులే కానివ్వండి, ఎప్పటికీ కూడా ఈ పిల్లవాడిలాగానే మాట్లాడుతుంటారు, పిల్లవాడిలాగానే తలుస్తుంటారు, పిల్లవాడిలాగానే యోచిస్తుంటారు. మరి పెద్దోడు ఎప్పుడు అవుతావు? ఎప్పుడు అవుతావంటే ప్రేమ నీ జీవితంలోకి వచ్చినప్పుడు, పరిపూర్ణమైనది నీ జీవితంలోకి వచ్చినప్పుడు నువ్వు పెద్దోడు అవుతావు. ఇప్పుడు వింటున్నా అన్నీ ఒకసారి ఆలోచించు, పెద్దోడు అయ్యావా ఇంకా పిల్లోడిగానే ఉన్నావా? నువ్వు పెద్దోడివి అయ్యావు అంటానికి రుజువేంటి? నీ జీవితంలో పరిపూర్ణమైన ఆ ప్రేమ వచ్చేసింది. అది నీ తోటి సేవకుడి పట్ల కావచ్చు, నీ తోటి విశ్వాసుల పట్ల కావచ్చు, లేదా నీ డినామినేషన్ కాకుండా వేరే డినామినేషన్ ఉన్న సేవకుడి పట్ల అయినా ఉండొచ్చు. ఏదైనా సరే అందరి పట్ల నీ హృదయంలో ఏముండాలి? ప్రేమ రావాలి. అలా వస్తే నువ్వు పరిపూర్ణతలోకి వచ్చినట్లు, అలా వస్తే నువ్వు పెద్దోడివైనట్లు లెక్క. ఇక పెద్దోడివైన తర్వాత నువ్వు పిల్లోడి చేష్టలు చెయ్యవు. ఇంకా పిల్లోడి చేష్టలు చేస్తున్నావంటే దాని అర్థం ఏంటి? ఇంకా నువ్వు పెద్దోడివి కాలేదన్నమాట. పరిపూర్ణత నీలోకి రాలేదు, పరిపూర్ణమైన ప్రేమ నీలోకి రాలేదు, ఇంకా పిల్లోడిగానే ఉన్నావన్నమాట. కాబట్టి ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం, ఇంకా పిల్లోడిగానే ఉన్నామా, పెద్దోళ్ళం అయ్యామా?
పెద్దోళ్ళం ఎవడు ఎట్లాగో తెలిసింది కదా, మీకు అర్థమైంది? ఆ పెద్దోళ్ళు ఎట్లా అవ్వాలో తెలిసింది కదా. కాబట్టి దానికోసం ప్రయాసపడాలి. పిల్ల చేష్టలు ఇక మానేయాలి. ఇది మాది, ఇది మాది, ఈ వారం ఆ వారం వీటి గురించి మాట్లాడుతున్నావంటే నువ్వు పిల్ల చేష్టలు అనమాట, పిల్లోడి మాటలు అనమాట. పరిపూర్ణమైన ప్రేమ నీలోకి వచ్చిందంటే నువ్వు పెద్దోడి అయిపోయావు అన్నమాట. మరి మనం ఏ స్థితిలో ఉన్నాం? ఇంకా పిల్లోళ్ళలాగానే ఉండి బందాడుతా సంఘంలో అటు ఇటు ఉంటున్నామా? ఈ పెద్దవాడిగా ఉండి కాస్త మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం.